యోగ గురువులు విశ్లేషణ చేస్తారు. తర్వాత పాదహస్తాసనం చేస్తున్నాం. పాదహస్తాసనం చేయండి. ఇవి ఓన్లీ మచ్చుక తుణుకలాగా చిన్నగా చూపిస్తున్నాం. రోజు అరగంట వ్యాయామం, యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. మచ్చుక తుణుకకు ప్రతిరోజు యోగా చేయడం వలన హార్ట్, లివర్, మన బాడీలో ఒక్కరోజు మొత్తం కావాలంటే రాదు, రెగ్యులర్ సాధనతోటి వస్తుంది. మార్చండి అమ్మ. యోగా ఇన్స్ట్రక్టర్ గారు చేసినట్టు మనందరం చేయాలంటే రెగ్యులర్ సాధన చేస్తే వీలవుతుంది. చాలండి. వెన్నుపూస స్ట్రైట్గా ఉంటుంది, మైండ్ నిశ్చలతంగా ఉంటుంది. ఇటువంటి ధ్యానము వీటన్ని చేసుకోవడానికి ఈ ఆసనం బాగా పనిచేస్తుంది. యోగా, వైద్యము, అల్లోపతి చికిత్సలు ఇవన్నీ అందరూ డాక్టర్ కాలేరు, దానికి నిర్వహిస్తుంటాము. చాలా ధన్యవాదాలు. ఒక చిన్న చిన్న సముద్రంలో నీటి బిందువు అంతా కూడా కాదు కాబట్టి నెక్స్ట్ కార్యక్రమం అడిషనల్ కలెక్టర్ గారు ఇవాళ దిశ ప్రోగ్రామ్ ఉంది, అక్కడ బిజీ ఉన్నారు. ఇప్పుడు యోగా గురువులు శ్రీ కిషన్
కష్టపడి వాళ్ళు ఎన్నో తపస్సులు చేసి దాంతో అందించినటువంటి జ్ఞానాన్ని, వాళ్ళ జీవితాల్ని కూడా మొత్తం దారపోసి మనకు రచించిన పుస్తకాల్లోని సారాన్ని మనం తీసుకోలేకపోతున్నాం. అవి తీసుకున్నట్టయితే మనం ముందుగా అనారోగ్యాల పాలు కాము. ఈ ఆయుర్వేదం అంటే ఏమిటి తెలుసుకోవాలి. అసలు ఆయువు అంటే ఏంటి? మన ప్రాణం. ఆయువును సూచించే వేదం అది. అంటే నీ ప్రాణాన్ని కాపాడుకునే వేదమే ఆయుర్వేదం. ఆయుర్వేదం ఏం చెప్తుందంటే మీరు మందులు తీసుకోమనలేదు. మనం భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. ఏ ప్రపంచంలో వంటగది ఆయుర్వేదం ఇది. మన వంటగదిలోనే నిత్యం వచ్చే జబ్బుల్ని తగ్గించుకునే శక్తి మన ఇంట్లో ఉన్నటువంటి. ఇక జబ్బుల్లో అతి పెద్ద జబ్బు అంటే అందరూ భయంకర తగ్గించేటటువంటి అద్భుత శక్తి ఈ పసుపుని కట్ చేస్తే మీకు తెలుస్తుంది ఆరెంజ్ కలర్, అందులో కర్క్యూమిన్ ఉంది, ఇది క్యాన్సర్ని తగ్గిస్తుంది. ఇక అన్నిటికంటే నేను షార్ట్ కట్గా చెప్తా మీకు. ఆలోపతి ట్రీట్మెంట్ అనే లక్షల్లో కావాలి. ఆయుర్వేదిక్ చికిత్స 0.1%, 10 రూపాయలు అయిపోతుంది. ఆయుర్వేదం అంటే ఏదో ఎక్కడో పెద్ద డాక్టర్లు అక్కర్లేదండి. మీ ఇంటున్న వంటగది బయట ఉన్న తులసి మొక్కలు లాంటి 60 మొక్కలతో చేసుకోవచ్చు.
రోగానికి ఒక చెట్టు ఉంటుంది. ఒక్క చెట్టు వందల రోగాలకు కూడా పనిచేస్తుంది. దాన్ని మీ ముంగడ పెట్టి మీకు అందరికీ చూపిస్తాం. మీకు సమయం ఉంటే ఇప్పుడు వీళ్ళు ఎట్లయితే ఈ శిక్షణ శిబిరం పెట్టుకుని మేము కూడా ప్రతి ఊళ్ళో ఈ శిక్షణ శిబిరాలు అంటే నిర్వహించుకుంటూ పోతున్నాం. అక్కడ కూడా ఆయుర్వేదం గురించి చెప్తున్నాం, యోగం గురించి చెప్తున్నాం. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళు రోజు ఈ అర్సపల్లి గ్రామస్తులు రోజు వచ్చేసి కనీసం సాయంత్రం ఇట్లా ప్రాణాయామాలు ఇంకా ధ్యానం చేసుకోవాలని మీతో మనవి చేస్తూ, మరి మా డాక్టర్ గారు మన నిజామాబాద్ ప్రాంతం ఉండేటటువంటి దాస్ గారికి కృతజ్ఞతలు. మరి మనకొక్క కూడా మేము అనుకుంటాం, మాకు ఒక ఆయుర్వేద ఎంపీ గారు ఉన్నారు దుబ్బకని మేము అనుకుంటాం. మా దుబ్బలు కూడా చాలా మంది తన దగ్గరికి వెళ్తారు, తన మీద నమ్మకం, పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళారు, దాస్ గారి దగ్గరికి. దుబ్బ కష్టలే కాబట్టి మరి కరీంనగర్కి కూడా పోయి అక్కడ చూపించుకుంటారు, దుబ్బకి వెళ్ళి చూపిస్తే అంత నమ్మకము తన పైన. మేము కూడా అదృష్టవంతులు ఒక ఆయుర్వేద డాక్టర్ ఉన్నందుకు ఈ అవకాశం ఇచ్చిన సార్ కూడా మాకు నేను చాలా ఏళ్ళ నుంచి మాకు మీకు కాంపిటీషన్ యోగంకు సహకరిస్తున్నటువంటి మరి మీ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆశీర్వాదము మంచిగా ఉండాలి, మంచి భోజనము, మంచి నిద్ర, మంచి మాట, మంచి సంపద, మంచి దానం ఉంటారని ఆశిస్తూ.
వాళ్ళు తల్లిపాల వారోత్సవాలను చెప్తుంటారు. కానీ వైద్యాన్ని ఎలా చేయాలంటే, ఒక వ్యక్తి పేషెంట్ వస్తే అతను మన అక్క, బావ, చెల్లి, తమ్ముడులాగా చూడాలి. కానీ వైద్య రోగి రాగానే నీకు ఇన్సూరెన్స్ ఉందా, పైసలు ఉన్నాయా, ఏ డిపార్ట్మెంటు, మాకు బిల్లు వాపస్ వస్తుందా, వైద్యుని రోగాన్ని వైద్యం చేద్దామనేది లేదు. సో వైద్యము ఎలా అయిపోయిందంటే కార్పొరేట్ వైద్యం అయిపోయింది. నిజంగా చెప్పాలంటే ఆ కార్పొరేట్ హాస్పిటల్లో 100 మంది బతకాలి, పోయిన పేషెంట్ మీద బరువు వేయకపోతే వాళ్ళు ఎలా బతుకుతారు? సో అందుకే చెప్పాను, బురదలో కాలు పెట్టద్దు, కడుక్కోవడానికి దవాఖానలో పోరాదు.
చేసిన డాక్టర్ గంగాధర్ సార్ గారికి మరియు ఇక్కడ ఈ షెల్టర్ ఇచ్చిన యోగా బృందానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆయుర్వేదం అనేది మన ప్రజల్లో అవగాహన లేదు. ఇది చాలా పురాతన వైద్యము అయినప్పటికీ మనం దీన్ని ఇంతే చూపకుండా అలోపతికి వెళ్ళి అది నయమవుతుంది, దాంట్లో రియాక్షన్స్ ఉంటాయి. అవి అబ్జర్వ్ చేయకుండా ఆయుర్వేదం సైడు అందరు వెళ్ళి ఆయుర్వేదంకి అలవాటు పడితే బాగుంటుందని, అదేవిధంగా ప్రతి ఒక్కరు యోగా చేస్తే ఇప్పుడు ఇంద్రకరణ్ అంకుల్ కానివ్వండి, ప్రభాకర్ అంకుల్ కానివ్వండి, హనుమాన్ అన్న కానివ్వండి, వాళ్ళంతా ఏదైనా యోగా చేసి ఒక ఆరోగ్య సూత్రాలు పాటిస్తారు కాబట్టి వాళ్ళు ఇప్పటికి ఎంత యాక్టివ్గా ఉన్నారు. అదేవిధంగా అందరూ కూడా యోగా చేసి ఆయుర్వేదాన్ని అలవాటు పడాలని కోరుకుంటూ ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసిన పెద్దలకు అందరికీ మరొక పరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.